నాకు తాగించావేటే?
మీరేగా కౌగులించుకోగానే పోయమన్నారు.
ఇటెక్కడికి సార్? ఇటు కాదు, బాత్రూమ్ అట్టుంది.
మా తాత ముత్తాతల గౌరవాన్ని, పరువుని, ప్రతిష్టని కాపాడతానని, ఆడిన మాట తప్పనని, తన మన భేదం లేకుండా తీర్పు చెప్తానని ప్రమాణం చేస్తున్నాను.
అయ్యా దండాలయ్యా, ఈడు నా మొగుడయ్యా, ఈడికి పొద్దుమానం తాగుడనయ్యా.
తాగకురా, ఎవరు చెడిపోతుంది.
ఆడినెవరేటైతే నాకేటయ్యా.
అందుకే పూర్తిగా విన్నాక తీర్పు చెప్పమనేది. వినవలసింది ఇక్కడ కాదు, అక్కడ.
అయ్యా ఈడు రోజు తాగొచ్చి నన్ను సితక బాధెత్తున్నాడయ్యా. పోనీ ఈడిని వదిలేద్దామా అంటే ఈ ఊళ్ళో ఒగ్గెత్తి ఎంత సెచ్చేస్తారో నాకు తెలుసయ్యా. నా వల్ల కావడం లేదయ్యా. అయ్యా తమరే న్యాయం చెప్పి నన్ను నా ప్రాణాన్ని కాపాడండి బాబు.
రోజుకి ఎన్ని సీసాలు తాగుతాడు?
సచ్చినుడు 5 సీసాలు తాగెత్తాడయ్యా.
వెళ్ళి 5 సీసాలు తీసుకురండి.
అట్టగానయ్యా. మీరు తాగి వాణ్ణి తంతారా? అడిగింది నేను, అటు చూస్తారే. క్లిక్.
అయ్యా, 5 సీసాలు తాగి దీన్ని కొట్టకుండా ఉంటే నన్ను ఒగ్గేస్తారా?
తాగాక నీకే తెలుస్తుంది.
ఎంతసేపు అయ్యా? అర నిమిషంలో తాగేస్తాను.
తాగమన్నది నిన్ను కాదు, దాన్ని.
అదేటయ్యా?
ఆడదాన్ని తాగమంటారేంటయ్యా?
నువ్వు తాగొచ్చి దాన్ని తన్నినప్పుడు దాని బాధ ఎలా ఉంటుందో, అది తాగి నిన్ను తన్నినప్పుడు నీకు తెలుస్తుందిరా. తాగు.
అట్టగే బాబు.
చూడ్డానికి తిక్క తీర్పులా ఉన్నా రాయుడు చెప్పింది కరెక్టేరా?
అది తాగి మిమ్మల్ని తంతే.
నేను నిన్ను తన్నుతాను.
ధర్మ ప్రభువులు బాబు, మంచి న్యాయం చెప్పారు బాబు. ఏట్రా బట్టబర్రాడా, నీ తాగడానికి తాళిబట్ట కావాలరా? నీ అబ్బా, నీకు కోడి కూర వండి పెట్టాలరా నేను?
పనికిసినావురా పని మనిషి, నీ అంత తెలుస్తాను రా. అమ్మడిపోను సచ్చినోడా, నిన్ను చంపేస్తాను రా. తాగొచ్చినంటే నన్ను తాగుతారా, నిన్ను చంపేస్తాను. దొంగ చెప్తాను పని ఉండరా ఈరోజు. నా చేత చచ్చిపోతారా.
అయ్యా రాయుడు గారు, బుద్ధి వచ్చింది. ఇక జన్మలో దాన్ని తనను బాబు.
ఎంతమందిలో ఎంత శిక్ష వేసినా దాన్ని తన్నను అంటున్నావే తప్ప తాగను అంటం లేదురా నువ్వు. చూడు, వాడు జన్మలో తాగను అనే వరకు నువ్వు తాగి వాడిని తన్నుతూనే ఉండు.
అట్టాగే బాబా, నువ్వు దగ్గర పాత బుర్ర నక్కోండే.
అమ్మా తన్నులు వద్దమ్మా, నీ తన్నుల కాడికి గత జన్మ గుర్తు రావాలి.
ఈరోజు నా చేత చంపారా. చెప్పినారా,
నడువు రాయుడు, నడువు రాయుడు, నడువు రాయుడు. తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టాడని పెళ్ళాంతో తాగిచ్చి మొగుణ్ణి కొట్టించావే. తాగొచ్చి పెళ్ళాన్ని చంపేస్తే చచ్చిన పెళ్ళాంతో మొగుణ్ణి ఎలా చంపిస్తావు చెప్పు. చెప్పవయ్యా.
వాణ్ణి నీ చేత చంపిస్తాన్రా.
అయ్యా, వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు, మీతో ఏదో మాట్లాడాలండి.
ఇక్కడ కాదు, ఇంటి దగ్గర.
వినిపించిందిగా, ఇంటికి రండి.
ఆద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధేశవరాహ కల్పే. గురు వచ్చేసాడండి.
ఆపమని చెప్పొచ్చుగా, అలా చూస్తారే? ఓ, కొత్త వాళ్ళు ఉన్నారనా? ఆపండి రా, ఆపండి.
రండి కూర్చోండి.
అలాగే అండి. మిమ్మల్ని కాదు, వాళ్ళని. మీరు రండి.
ఏంటి రాయుడు గారు పెళ్ళా?
అవును, మా అమ్మాయి.
ఎవరిదండి
ఎప్పుడండి?
తెలీదు.
తెలీదా?
అవును తెలీదమ్మా. 7 నెలల క్రితం మా అమ్మ మా అమ్మాయి తిరుపతి నుంచి రైల్లో తిరిగి వస్తుండగా అర్ధరాత్రి ఎవడో దొంగ వెధవ ఒకడికి తుపాకీ చూపించి వాడి చేత బలవంతంగా మా అమ్మాయి మెడలో తాళి కట్టించాడు. తాళి కట్టించిన వాడు పారిపోయాడు, కట్టినవాడు పారిపోయాడు. కట్టించుకున్న మా అమ్మాయి మాత్రం వాడు తిరిగి వస్తాడన్న నమ్మకంతో ఎదురు చూస్తోంది. మా చిట్టి తల్లి ఆశ ఫలించాలని మేము ఆశగా ఎదురు చూస్తున్నాం.
అతని గురించి మీరు పేపర్లో వేయించొచ్చు కదా.
లేదమ్మా, ఇది మా ఇంటి పరువుకి సంబంధించిన విషయం. అందుకే మనుషుల్ని పంపించి వెతికిస్తున్నాం. వాళ్ళు ఏ క్షణంలోనైనా మా అల్లుడిని తీసుకుని రావచ్చు. తీసుకొచ్చిన మరుక్షణం పెళ్లి జరిపించాలని ఈ ఏర్పాట్లు ఎలా కొనసాగిస్తున్నాం. అమ్మా సావిత్రి, ఇలా రా అమ్మా.
యమ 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 యమ్మ, ఈ కిట్టిగాడు ఏడకొచ్చి ఎరకాటంలో పడ్డాడే. పెనం మీద నుంచి జారి పొయ్యిలోన పడ్డట్టు, మూల్గుతున్న నక్క పైన తాటి గాయపడ్డట్టు, ఇడి ఫ్యూచర్ ఎట్ట జరుగుతుందో చెప్పరో రామా.
అమ్మా, ఎంతసేపు నేను చెప్పానే మా అమ్మాయి గురించి. ఈ అమ్మాయి సావిత్రి.
ఓ నమస్తే.
వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారమ్మా.
నమస్తే.
నమస్తే.
గుడికెళ్ళొస్తాను నాన్న.
మంచిదమ్మా.
వస్తానండి.
నేను ఆగను, నన్ను ఆపకండి,
ఆగరా
వదలండి రా, నన్ను వదలండి.
ఆగరా, అసలు ఏమైందా?
మాతో కూడా చెప్పకుండా పరిగెడుతున్నావు, ఏమైనా డేంజరా?
డేంజర్లో పడిపోయాను రా. అవునరా, ఏదైతే తప్పించుకుందామని ఇక్కడికి వచ్చానో అంతకంటే ఇక్కడ ఎక్కువ ప్రాబ్లం రా.
కాస్త తెలుగులో చెప్పరా బాబు, అర్థమయ్యేటట్టు.
ఇందాక నడువురాయుడు చెప్పాడే, ట్రైన్లో ఒక దొంగ ఒకటి చేత వాళ్ళ అమ్మాయికి తాళి కట్టించాడని.
అయితే ఇప్పుడు వాడిని ఎత్తుకోవడానికి బయలుదేరావా?
లేదురా, ఆ అమ్మాయికి తాళి కట్టిన వాడిని నేనే.
ఎప్పుడు జరిగిందిరా ఇంత ఘోరం?
6 నెలల క్రితం నేను తిరుపతి నుంచి తిరిగి వస్తుంటే అదిరా జరిగింది.
ఎంత పని చేశారా మావా? ఎలారా ఇప్పుడు?
దారుణం, అపచారం జరిగిపోతుంది. ఈ ఊరికి అరిష్టం జరగబోతుంది. సరంగరాయుడు గారు సమాధి మీద కూర్చుని సిగరెట్ కూడా కాలుస్తున్నాడు. నడుమరాయుడు గారు, అయ్యా, తమ వంశానికి మూల పురుషుడైన శ్రీ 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 సరంగనాయుడు గారు సమాధి మీద కూర్చుని సిగరెట్ కాల్చి అపచారం చేశాడు.
తెలియ కూర్చున్నానండి,
తెలియక నిప్పు మీద కాలేస్తే ఏమవుతుంది?
కాలుతుందండి.
ఇప్పుడు నిప్పు పప్పు అవసరమా? అసలు విషయానికి రండి.
ఊరి జనం పచ్చగా ఉండాలని, ఏ రోగాలు ఊరి దరిదాపుల్లోకి రాకూడదని, ఏ తుఫానికి ఊరు బలి కాకూడదని స్వచ్ఛందంగా సమాధి కాపాడ్డారా మా తాత సొరంగరాయుడు గారు. ఆ రాయి కింద సొరంగం ఉంది, ఆ సొరంగంలోనే మా తాతగారు సమాధిలోకి వెళ్లారు. ఆయన ఇంకా బతికే ఉన్నారా.
ఆయన ఇంకా బతికే ఉన్నారా?
మా గుండెల్లో, జనం గుండెల్లో బతికే ఉన్నారు.
చరిత్ర చాలు, శిక్ష ఏంటో చెప్పండి.
నువ్వు మా తాతగారిని అవమానపరిచినందుకు ఆయన వారసులమైన మా ఇంట్లో 15 రోజులు పాలేరుగా పనిచేసి సొరంగరాయుడు గారి ఆత్మకి శాంతి కలగ చెయ్యాలి. శిక్ష రేపటి నుంచి అమల్లోకి వస్తుంది.
నడుమ రాయుడు గారికి, నడుమ రాయుడు గారికి, నడుమ రాయుడు గారికి, నడుమ రాయుడు. మన ఊరి వారికి ఒక న్యాయం, పరుగురి వారికి ఒక న్యాయమా? ఆ రోజు ఆ సమాధి మీద నేను కూర్చున్నానే, అప్పుడెందుకు వేయలేదు శిక్ష? చెప్పు, చెప్పవయ్యా.
నీ మీదున్న ప్రేమతో నీ అన్న ఆ రోజు నా కాళ్ళ వేళ్ల పడి నన్ను బతిమాలితే కదరా నీకు వెయ్యాల్సిన శిక్ష మీ అన్నకేశాను.
ఓ
కాదంటే చెప్పు, ఈ శిక్ష కూడా మీ అన్నకే వేస్తాను.
ఒరే అరుపురాయుడు, నువ్వు వచ్చి అరిచినప్పుడు అలా నాకు శిక్ష పెరిగిపోతుందిరా. శిక్షలు లేని చోటుకెళ్ళి అరుచుకోవడానికి దండం పెడతాను తమ్ముడు. ఒరే దండం రా నీకు.
అలాగే.
ఇదే మా రాయుడు గారి భవంతి. ఇక్కడి నుంచే ఆయన అధికారం ప్రారంభమవుతుంది, నా అహంకారం మొదలవుతుంది. పోను పోను నీకే అర్థమవుతుంది, ఇప్పుడు కన్ఫ్యూజ్ అవ్వు.
బయట వేసుకునేది కప్పుకునేందుకు, విప్పుకునేందుకు కాదు. నువ్వు పనిచూడు, నువ్వు చూసింది మర్చిపో. రా.
అవును, ఇంతకు నీ పేరేంటి?
పంతం.
పంతమా? అదేం పేరు?
దాని గురించి చెప్పాలంటే నేను శిక్షాకాలం సరిపోదు. సింపుల్గా చెప్పాలంటే మా రాయుడు గారు చంద్రబాబు నాయుడు అయితే నేను వైఎస్ రాజశేఖర రెడ్డి.
అంటే ప్రతిపక్షం నువ్వు నేను ఒకటేనమాట.
కాదు, నువ్వు రోజు ఎలా ఫీల్ అయిపోకు, ఆయన ఫీల్ అవుతాడు. బట్టలు మార్చుకో. కరెక్ట్గా సరిపోయింది. నువ్వు ఈ డ్రెస్ కోసమే పుట్టినట్టున్నావు.
పంతం,
క్యాండిడేట్ ఎంట్రీ అనుకుంటా.
బామ్మకి మర్దనా చేసే మందు అయిపోయింది. పంతులు గారికి చెప్పి రమ్మందమ్మ.
అలాగే అమ్మా. వీడేడు ఏడు, నువ్వేంట్రా ఎక్కడున్నావు? తుండుగుడ్డండి మొహానికి అడ్డు పెట్టుకున్నావు. తీ. తోరణాలు మార్చిన 4 రోజులైంది, వెళ్ళి మార్చు. అలా
అలాగే.
నా బాధ్యతలన్నీ వీడికి అప్పు చెప్పేసి నేను మందారం సంగతి చూసుకోవాలి.
వినట్రా మా సొరంగరాడి మీకు వచ్చింది.
ఆయన కాబట్టి చిన్న చిత్రం వదిలేశాడు.
నేనైతేనా నీ చర్మం ఒలిచి కొత్త డోర్ తయారు చేసేవాడిని.
ఏంట్రా సుబ్బు గుడ్ల గుబలాగా?
మందారం,
ఏంటి పంతమ్మావా,
మందారం, నీ గొంతు ఫుల్లుగా తాటిపిల్లి కొట్టిన కోకిల గొంతులాగా మత్తుగా గమ్మత్తుగా ఉంది. నేను మూడ్లోకి వెళ్ళిపోతున్నాను.
నువ్వు 3లోకి వెళ్తే ఏంటి, 30లోకి వెళ్తే ఏంటి? నీతో పెళ్ళంటేనేమో అయ్యగారు నీకు చిచ్చు తగ్గాలంటున్నారు. నీ చిచ్చు ఎప్పుడు తగ్గుతో తెలియదు. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను, తక్కువ చిచ్చపడ్డా కొత్తవాడితో.
ఏంటది? చంపేస్తాను. ముందు వచ్చిన చెవుడు కంటే వెనకాల వచ్చిన కొమ్ములు వాడా? కొమ్ములు అనగానే అంబా నడిచావంటే నీ తాత అన్నమాట. అయితే ఆ కొత్తోడు ఏదో కొంప ఉంచినట్టున్నాడు, నువ్వు ఉండు.
రేయ్, సరిగ్గా తాగించారా?
తాగమ్మా తాగు, అరవకుండా నెమ్మదిగా తాగు.
రే కృష్ణ, అరే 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 అరే, పాలు తీయమంటే ప్రాణాలు తెస్తానేట్రా?
పాలు తాగిస్తుంటే ప్రాణాలు తీస్తున్నావంటావేంటి? గేదె ఏం తిని పాలిస్తుంది?
గడ్డి తిని పాలిస్తుంది.
మరి అదే ఎందుకు పనికిరాని గడ్డి తిని పాలిస్తుంటే పనికొచ్చే పాలు తాగిస్తే ఇంకేమిస్తుందో అని తాగిస్తున్నా తప్ప.
అడ్డడ్డడ్డడ్డే, పనిలో చేరి పావు గంట అవ్వలేదు, నాకే గంట కొడతావురా నువ్వు.
పంతం,
అయ్యా
ఇంకెప్పుడు వాడి చేత పాలు తీయించకు, నువ్వే తెయ్యి.
అది కాదండి అయ్యా, అర్థమైందండి అయ్యా, లేకపోతే వాడి శిక్ష కూడా నాకే విధిస్తారు.
అదేంటి పంతం ఆవిడ అలా గెంతుతూ వెళ్తుంది?
భర్త అడుగుజాడల్లో నడుస్తుంది బాబు.
ఓహో, ఆహా.
పతివ్రత లక్షణం. నువ్వు కొత్తోడు కాబట్టి కంగారు పడుతున్నావు, మాకు అలవాటు.
అయ్యి బాబోయ్, తల్లే ఈ రేంజ్ లో ఉందంటే ఇంకా కూతురు ఏ రేంజ్ లో ఉంటుందో. నీ చావేదో నువ్వు చావరా బాబు, ఇక మేము వెళ్తాం. రండి రండి.
బాయ్ రా.
ఈ దెబ్బతో ఆడు కడుపులో కిడ్నీ కూడా బయటికి రావాలా?
కళ్ళు తెరచి కనరా, సత్యం వళ్ళు మరచి వినరా.
ఏం వినరా, నాకు బీరు వాసనే పడతావు, నీ గురించి బీరు కూడా తాగాల్సి వస్తుంది.
మంత పెట్టుకుంటే అంతేనండి, బీరేంటి పాయిజన్ కూడా తాగాల్సి వస్తుంది.
ఆ?
అంత ఆశ్చర్యపోకర్లేదులేండి బాబు, అన్నయ్య జోక్ చేశాడు.
<laughs> నా చేత్తో ఇస్తున్నాను తాగు.
అలాగే. అమ్మా, ఏంట్రా గోడ మీద గుర్రాల బొమ్మలు ఉండాలి కదా, గాడిద బొమ్మ పెట్టారేంటి?
అవునండి, గాడిద బొమ్మ. గుర్రాలే గుర్రాలే, నువ్వు సరి చూడలేదు.
అబ్బాయి గుర్రాలు కదండి, గాడిదలు.
ఇదేంటి పిడేలి బదులు వీణ ఉంది ఇక్కడ?
ఎక్కడ?
వెనక్కి చూడు.
వీణా? దాని ఉందిలేండి, బొమ్మలు ఎట్టుంటే ఉంది, తాగేద్దాం.
చీర్ చెప్పండి, తాగేద్దాం.
కుక్క ఏంట్రా గోడెక్కింది?
అవునండి. కుక్క కుక్కేది?
కుక్క గోడ ఎక్కడ ఏంటి సార్? కుక్క
తీసుకోండి sir.
<laughs> Thank you sir, thank you. Cheers. ఏంటి సార్ ఏమైందండి?
1 మినిట్లో.
అరే ఏమైంది సార్? అరే ఏమైంది సార్?
ఏదో డిఫరెన్స్ వచ్చినట్టుంది.
బాత్రూమ్ అటేపుంది, వెళ్ళండి. 1 మినిట్ లో వస్తాడంట.
ఒక గంట దాకా రాడండి బాబు.
ఏంటి నడువురాడు లోపల ఉన్నాడా?
ఉన్నారయ్యా.
ఏయ్ తప్పుకోండి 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 అమ్మా.
ఏమిటి మీ సమస్య?
ఇప్పటికి 3 సార్లు చెప్పాను. ఏంటయ్యా మీ సమస్య?
సమస్యల్లా రాత్రిపూటేనయ్యా.
ఏంటి కొంచెం విడమర్చి చెప్పు.
రాయుడు గారు, మా అమ్మ నాన్న నేను పెద్ద మనిషి అయినప్పుడు ఈ మంచం కొనిచ్చారు, దాని మీద కదా కాపురం చేయాలి.
కరెక్టే.
అది ఎలా కుదురుద్ది రాయుడు గారు? మా తాతల కాలం నేను మంచం ఇది, దీని మీద కదా కాపురం చేయాలి.
వీడు కరెక్టే.
రోకలి బండ తీసుకురండి.
అయ్యా, మీరు దీన్ని కిందెట్టుకుని తీర్పు చెప్తారా?
ఇప్పుడే మంచం మీద కాపురం చేస్తారా?
ఉన్నది ఒకే మంచం కదయ్యా, దీని మీదే.
ఇది నడుమరాయుడి తీర్పంటే.
నడువురాయుడు, నడువురాయుడు, నడువురాయుడు. రెండు మంచాలున్నాయని ఒక దాన్ని ఇరుగ్గొట్టావే, అదే ఇద్దరి పిల్లలుంటే ఏం చేస్తావు చెప్పు, చెప్పి కదులు.
ఆ ఇద్దరి పెళ్ళాల్లో ఒక పెళ్ళాన్ని ఎరగదీస్తాను అని చెప్తాననుకున్నావు కదూ? ఆ మొగుణ్ణి ఎరగదీస్తాను.
అయ్యా, మిమ్మల్ని ఒకసారి చనువుగా ఒరే రాయుడు అని పిలవాలని ఉందండి.
అన్నావో చచ్చావే.
ఆ బొంగులండి, ఇప్పుడు అన్నానుగా చచ్చానేంటి? అలా పైకి కాదు ముందు చూడండి.
కొట్టుడు ఆపవేయగలిగి దండం పెడతాను. అమ్మో అమ్మో, కొల్లబొడి చేస్తున్నావు కదా. అమ్మో రాయుడు గారు, మీకు దండం పెడతాను, నన్ను రక్షించండి. ఇంకా జీవితంలో దీన్ని కొట్టను.
ఇంకా బుద్ధి రాలేదురా నీకు. తన్నను అంటున్నావే తప్ప తాగను అనడం లేదు. చూడు, వాడు తాగను అనే వరకు నువ్వు తాగి వాడిని తన్నుతూనే ఉండు. పోనీ.
కొట్టమాకడికి దండం పెడతాను.
ఊళ్ళో అంటే ఏం చక్క గోళీలు ఆడుకుందిరా.
వాడు వస్తున్నాడు, సిగరెట్ పడేరా. వాని బోర్ల పడాలంటే ముందు మనం బోర్ల పడాలి. బోర్ల దండాలు పెట్టండి రై.
సొరంగ రాయాయ నమః, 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 సొరంగ రాయాయ
చూడరా పంతం, మా పూర్వీకులంటే వాళ్ళకెంత భక్తో.
నాకేదో అనుమానంగానే ఉందండి.
అనుమానంతో బుర్ర పాడు చేసుకోకు. రా.
సొరంగ రాయాయ నమః, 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 సొరంగ రాయాయ నమః.
స్వామి సొరంగరాయుడు గారు, ఏ దిక్కు లేని వారికి మీరే ఏదో దిక్కు చూపిస్తారని.
ఆపదలో ఉన్నవారిని కాపాడతామని.
ఎవరు ఏ కోరిక కోరినా తీరుస్తామని ఊర్జనమంతా అంటున్నారు. దయచేసి మా కోరిక తీర్చు స్వామి.
ఎంతకీ ఏం కోరిక కోరుకున్నారు చెప్పండి. మీ కోరిక ఏదైనా తప్పకుండా తీరుస్తారు మా సొరంగరాయుడు గారు.
ఆయన బతికే ఉన్నారన్నారుగా, సొరంగంలోంచి బయటకు వచ్చి మా కోరిక తీరుస్తారా?
లేదు, వారి తరఫున మీ కోరిక నేను తీరుస్తాను.
తెలవకుండా మాటిస్తే తాటలేచిపోతాను. కోరిక విను.
చెప్పండి.
మా ముగ్గురి బాధ ఆపద కోరిక ఒకటేనండి. చెప్పరా.
మాకిష్ట ఏదో తెలియక తప్పు చేశారండి. వాడి శిక్ష రద్దు చేసి సొరంగరాయుడు గారి ఆత్మకు శాంతి చేకూర్చండి.
చూసారా, ఇప్పుడు మీరు వాళ్ళ కోరిక తీర్చకపోతే సొరంగనాయుడికి మహత్యం లేదనుకుంటారు. తీర్చారనుకోండి, శిక్ష పూర్తవనట్టే. ఇది మీకు ఒక అగ్ని పరీక్ష. చెప్పండి వాళ్ళకి.
తప్పకుండా మీ కోరిక తీరుస్తాను.